నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima Prints Madhapur స్టోర్కి వచ్చానండి. కలెక్షన్ చూస్తే భలే అనిపిస్తుంది. ప్యూర్లో మనకి ఎలా కావాలన్నా దొరుకుతాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా నుంచి మొదలు పెడితే టస్సర్, ఆ తర్వాత బెనారస్ పట్టు, ఒకటేంటండి ఇది చూడండి ఎంత బాగుందో. ప్యూర్ టిష్యూ పట్లు చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే మనకి టస్సర్ జార్జెట్ కొత్తగా వస్తున్నాయి కదా, సో వాటిల్లో మంచి మంచి కలర్స్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక ఆ తర్వాత ఇవన్నీ కూడా మనకి టస్సర్ జార్జెట్, ఫ్యాన్సీ శారీస్ చాలా బాగున్నాయి. ఇది ఎంత బాగుందంటే మన ఫోర్ థౌజండ్ బిలోలోనే వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇలా బడ్జెట్ రేంజ్ నుంచి మొదలు పెడితే ప్యూర్ వెరైటీ వరకు కూడా మనకి పూర్ణిమ ప్రింట్స్లో చాలా బాగుంటాయి. అయితే నేను ఈరోజు పూర్ణిమ ప్రింట్స్ నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి టిష్యూ పట్టు శారీస్ అండి, చాలా మంచి కలెక్షన్ ఇచ్చారు. సో అందులో కలర్స్ అన్నీ చూపించబోతున్నాను. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చెప్పడం మర్చాను, ఇలాంటి శారీస్ కూడా చాలా బాగుంటాయండి. ఎంత బాగుందో చూడండి, ఫ్యాబ్రిక్ కూడా మంచి వర్క్ తోటి. పిల్లలకి ఇలాంటి కలెక్షన్ చాలా బాగా వచ్చింది. మీకు కావాలనుకుంటే కనుక మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా, అంటే మీ బడ్జెట్ ప్రకారం వెళ్ళొచ్చు. మీరు ఒక త్రీ థౌజండ్ నుంచే వర్క్ శారీ కోరుకున్నారనుకోండి, చక్కగా ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఏం రాజు రెడీయా? శారీస్ అన్నీ రెడీ పెట్టేసావా? సరే, అయితే మనకి టిష్యూ పట్టు శారీస్ అన్నీ రెడీగా ఉన్నాయండి. ఎంత బాగున్నాయో శారీస్, చాలా బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి, మంచి పేస్టల్ షేడ్స్లో బెస్ట్ క్వాలిటీలో ఉన్నాయి. మరి ఈ చీరలన్నీ చూసేద్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి. ప్యూర్ టిష్యూ పట్టులో క్వాలిటీ చాలా బాగుందండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంత కలెక్షన్ మళ్ళీ మీకు దొరకాలన్నా కూడా కష్టమే. మనకి Madhapur స్టోర్లో అయితే, పూర్ణిమ ప్రింట్స్ వారి Madhapur స్టోర్లో అయితే చాలా కలెక్షన్ ఉంది. ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి రాజు?
ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం, టిష్యూ ప్లస్ కోరా సారీస్.
సరే, అయితే మనం ఎందుకంటే మీ దగ్గర ఎప్పుడు క్వాలిటీ బాగుంటుంది, ఇక చూసుకోక్కర్లేదు. సో ఎయిట్ థౌజండ్ నుంచే స్టార్ట్ చేద్దాం.
ఈ టిష్యూస్ అయితే కొంచెం కాస్ట్ వస్తాయి మేడం.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. కాకపోతే ఎక్కువ పేస్టల్ షేడ్ ఉంటాయేమో కదా.
అవునా మ్యామ్, టిష్యూస్ అయితే మీకు డార్క్ షేడ్స్ రాదు.
కానీ క్లాత్ ఎంత బాగుందమ్మా, చాలా బాగుంది,
ఇవి అయితే మీకు nine thousand starting price ma'am,
చాలా బాగుంది. ఇది స్టార్టింగ్ ప్రైస్.
starting price.
ఇది మనకి నైన్ థౌజండ్ నైన్ రూపీస్ ఉందండి. ఎంత బాగుందో, క్లాత్ కూడా చాలా బాగుంది. కలర్స్ మంచి రస్ట్ కలర్, క్లాత్ చాలా బాగుంది.
ఇందులో ఇలాంటి ప్యాటర్న్లో కలర్స్ కావాలంటే కలర్స్ వచ్చేస్తాయి.
ఇప్పుడు ఈ టిష్యూ పట్టు బాగా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా వాడుతున్నారు. మంచి పార్టీ వేర్ శారీ అండి, ఫంక్షన్స్లో వాటిలో కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇవి ఇప్పుడు మనకి నైన్ థౌజండ్ ఉన్నాయి. కలర్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి.
నెక్స్ట్ కొంచెం ఈ టిష్యూస్లోనే యూనిక్గా కావాలంటే ఇట్లా ప్రజెంట్ కొత్త వచ్చినాయి madam, antique zari plus gold zari weaving తోటి.
so కదా, ఈ బుటీ ఇది కూడా బాగుంది. కలర్ మంచి సపోటా కలర్లోకి వస్తుందండి.
చాలా బాగుంది. లైట్ కలర్, యాంటిక్ బార్డర్ వచ్చింది, రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ వచ్చింది. అసలు మాటలు లేవండి, ఈ చీర అంత బాగుంది. ఇది మీకు eleven thousand four double nine పడుతుంది. అందులో కలర్స్
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం అన్ని డిజైన్స్ మీదనే.
సేమ్ ఇదే బ్లౌజ్కి వెళ్తే బాగుంటుంది. లేదు అని అనుకుంటే మీరు కాంట్రాస్ట్ అలా మీ ఇష్టం. ఇంకా దీన్ని ఎలా హైలైట్ చేస్తారనేది మీ ఇష్టం. ఎంత బాగున్నాయి చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీరు ఇంతవరకు టిష్యూ పట్టు తీసుకోలేదు అని అనుకుంటే పూర్ణిమ ప్రింట్స్లో ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే మనకి నైన్ థౌజండ్ నుంచి ఉన్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి క్వాలిటీ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు కాబట్టి మనం సెకండ్ శారీగా ఏమైనా కట్టుకోవాలన్నా, లేకపోతే అమ్మాయిలకి పెళ్లి కూతుర్లకి ఏమైనా తీయాలన్నా కూడా ఇలాంటి శారీస్ బాగుంటాయి. నెక్స్ట్ కొంచెం పెద్ద బార్డర్ ఏమో కదా,
సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక డిజైన్, బార్డర్ డిఫరెంట్ వస్తాయి మేడం.
బార్డర్ డిఫరెంట్,
లైన్స్ వచ్చి పైన డిజైన్స్ ఉంటాయి సపరేట్.
కానీ కలర్స్ చాలా బాగున్నాయి రాజు. అసలు కలర్స్ భలే ఉన్నాయండి, మంచిగా ఉన్నాయి. అంటే ఎవరి స్కిన్ టోన్కి వారికి మ్యాచ్ అయ్యేలా ఉన్నాయి లైట్ కలర్స్. ఇది మనకి బార్డర్ వస్తుంది, చాలా బాగుంది శారీ. యాంటిక్లో బార్డర్, బ్లౌజ్ సారీ పళ్ళు అలా వచ్చింది.
బ్లౌజ్ కూడా సింపుల్ ఇట్లా లైన్స్ వస్తాయి మ్యామ్.
అచ్చా, మరి అదే బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చిందే.
లైన్స్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్స్ మాత్రమే.
అచ్చా, ఇదే బ్లౌజ్కి వెళ్తే బాగుంటుంది. ఈ శారీ కూడా మీకు eleven thousand four double nine ఉందండి.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి మేడం కావాలంటే.
అబ్బా, ఏమైనా ఉందా అసలు చీర, ఎంత బాగుందో.
ఇది
కలర్లు భలే ఉన్నాయండి, మంచి కలర్స్.
ఇది ఒక కలరే.
ఎవరికైనా కూడా ఏ స్కిన్ టోన్ ఉన్నా కూడా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటాయి, మంచిగా ఉంటాయి శారీస్ ఇవి. ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో నడుస్తున్న టిష్యూ పట్లో బెస్ట్ క్వాలిటీ అండి.
అండ్ ఇప్పుడు నియర్ బై మ్యారేజ్ ఒకేషన్స్ కూడా ఉంటాయి చాలా, కాబట్టి ఇవి చాలా పనికి వస్తాం సారీస్.
ఎంత బాగుందో శారీ. ఇది కూడా చాలా బాగుంది. మొత్తం ఇందులో మనకి మంచిగా సెవెన్ కలర్స్ వరకు కూడా వచ్చాయి. నెక్స్ట్ డిజైన్,
నెక్స్ట్ కొంచెం చిన్న బార్డర్ మ్యామ్,
అచ్చా, టిష్యూ దీంట్లో మనకి ఏంటంటే చిన్న బుట్టి వచ్చింది, రుద్రాక్ష బుట్టలాగా చిన్న రుద్రాక్షలు ఉంటాయి కదా అలా వచ్చి బార్డర్ రెండు వైపులా మనకి మంగళగిరి బార్డర్ లాగా చిన్న బార్డర్.
చిన్న బార్డర్
చీర కూడా కల్నేతలా ఉందండి. మీకు ఇలా వేసినప్పుడు రెడ్లా ఉందా, ఇలా తీస్తే గోల్డ్ కలర్లా ఉంది. టూ కలర్స్ వచ్చాయి. బ్లౌజ్ ప్లెయినే వచ్చిందమ్మా.
కాదు మ్యామ్, బ్లౌజ్ మీకు మళ్ళీ డిజైన్స్.
ఇది ఒక్క టూ హండ్రెడ్ పెరుగుతుందండి ఈ శారీ, అంతే.
ఇది
లెవెన్ థౌజండ్ సిక్స్ డబల్ నైన్కి వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
అసలు ఎంత అందంగా ఉన్నాయంటే శారీస్ ఇవి, చాలా బాగున్నాయి.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ కావాలంటే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం.
ఇది పెసరపచ్చ అలా డిఫరెంట్ కలర్ అండి. ఇది కూడా బాగుంది.
డార్క్ గ్రీన్,
సులోచన గ్రీన్ అంటారు, అలా వచ్చింది, సులోచన పచ్చ.
ఈ షేడ్ చూడండి మేడం ఒకసారి.
చాలా బాగుంటుంది.
ఇదైతే అసలు ఎక్సలెంట్ అండి, ఎంత బాగుందో. అదే ఈసారి స్పెషల్ ఏంటంటే పూర్ణిమ ప్రింట్స్ Madhapur లో మనకు వచ్చిన చీరల్లో సాధారణంగా టిష్యూ పట్టులో పేస్టల్ షేడ్స్ వచ్చినప్పుడు కొంచెం స్కిన్ టోన్ అంటే స్కిన్ కలర్ ఉన్న వాళ్ళు వాళ్ళకి వాళ్ళకే సూట్ అవుతుంది.
ఈ షేడ్ కూడా.
కానీ ఈసారి ఏంటంటే డిఫరెంట్గా అన్ని స్కిన్ టోన్లకి మనం చామంచాయిగా ఉన్నా ఎలా ఉన్నా కూడా చక్కగా అందరికీ సెట్ అయ్యే శారీస్ అండి. సో నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం.
ఇందులో కూడా కొంచెం డిఫరెంట్గా టెంపుల్ స్టైల్ వచ్చి స్కేలప్ డిజైన్స్ వస్తాయి మ్యామ్.
అచ్చా, బార్డర్ మనకి చేంజ్ అవుతుంది.
బూటీస్ కూడా all over silver and gold zari బూటీస్ వస్తాయి మ్యామ్ సారీ.
అచ్చా, సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి వచ్చిందండి. బార్డర్ ఎంత బాగా వచ్చిందో చూడండి. అలానే స్కాల బార్డర్ కాదు, చాలా అందంగా ఉంది బార్డర్. పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
ఇది బ్లౌజ్ ప్లెయిన్ మ్యామ్.
అచ్చా, బాగుంది. ఇది కొంచెం వీవింగ్ అది మారింది కదా. సో ఇది మనకి థర్టీన్ థౌజండ్ ఫైవ్ ఫార్టీ నైన్కి వస్తుందండి. సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి. ఇందులో కలర్స్,
ఇందులో ఇది ఒక కలర్ మేడం,
ఇది ఎక్సలెంట్ సారీ. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది ఒక షేడ్,
అదే చెప్తున్నాను కదా, అందరికీ మ్యాచ్ అయ్యేలాగా, అటు పిల్లలు ఇటు పెద్దవాళ్ళు అందరూ కట్టుకునేలాగా అండి.
ఇది ఒక కలర్.
ఎవరికైనా కూడా బాగుంటాయి ఈ శారీస్. నెక్స్ట్ వెళ్దాము, వీడియోని మీరు స్కిప్ చేయకండి. చీరలు ఇంకా ఉన్నాయండి. ఈలోగా రాజుతోటి ముచ్చట్లు పెట్టా. అస్సాం మన రాజుది. అస్సాం అనగానే కామాఖ్యాదేవి ఆలయం గుర్తుకొస్తుంది కదా. సో నువ్వు ఎప్పుడైనా వెళ్ళావా రాజు కామాఖ్య టెంపుల్కి?
వెళ్ళినా మ్యామ్, చాలా బాగుంది అక్కడ.
బాగుంటుంది కదా టెంపుల్. మనం ఇక్కడి నుంచి వెళ్ళాలంటే ఫ్లైట్ అయినా ట్రైన్స్ కూడా మనం వెళ్ళే ఫెసిలిటీ.
ట్రైన్ కూడా ఉంటాయి, ఫ్లైట్ కూడా ఉంటాయి మ్యామ్.
కొంచెం ట్రైన్ అంటే టైం పడుతుందేమో కదా.
త్రీ డేస్ టైం పడతాయి మ్యామ్.
దర్శనం ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్తాం అనుకో, ఎప్పుడు రష్ ఉంటుందా లేకపోతే ఎలా?
అది ఒక టైం ఉన్నాయి అయితే నాకు సీజన్ బట్టి మ్యామ్.
సీజన్లు బట్టి. అచ్చా,
నార్మల్స్ అయితే ఉంటాయి, అంత ఫ్రీగానే ఉండదు, కొంచెమైనా క్రౌడ్ ఉంటాయి మ్యామ్.
సో అమ్మవారు ఉన్న రాష్ట్రం అండి అస్సాం. చాలా సంతోషం. అస్సాం నుంచి ఇక్కడికి వచ్చాడు ఈ అబ్బాయి. ఈ అబ్బాయి వర్క్లో డెడికేషన్ నాకు చాలా బాగా నచ్చుతుందండి. చాలా బాగా, అంటే చీరని ఎంత జాగ్రత్తగానో మడత పెట్టుకుంటాడు. అంటే మనం చేసే వృత్తిని మనం ఎంత గౌరవిస్తే అంత ఉన్నతికి వస్తామంటారు. నాకు ఈ అబ్బాయిని చూసినప్పుడు అలా అలా అనిపిస్తుంది. సో ఇంకా చీరలోకి వెళ్ళిపోదాం. ఇది కూడా చాలా బాగుందండి. ఈ చీర కూడా మనకి లెవెన్ థౌజండ్ సిక్స్ డబల్ నైన్కి వస్తుంది. ఈ కలరు
కలర్ బాగుంది, ప్లస్ బూటీస్ కూడా డిఫరెంటే.
కదా, బుటీ కూడా మనకు చాలా బాగుంది. మందార మొగ్గల డిజైన్ లాగా ఎంత బాగుందో. మొత్తం మూడు కలర్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్
నెక్స్ట్ ఇంకొక షేడ్ ఉన్నాయి బార్డర్స్ తోటి. ఇది ఇంకొక డిజైన్ మ్యామ్, చిన్న బార్డర్.
ఇది ఫస్ట్లో మనకు వచ్చిన డిజైన్. ఇది ఫస్ట్లో టిష్యూ పట్టు అంటే ఇలా వచ్చిందండి. కానీ ఇప్పుడు ఈ బుటీలు బాగున్నాయి. ఇప్పటి వరకు మనం చూపించిన శారీస్లో బుటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇది ఒకటి లైన్స్ ప్యాటర్న్.
ఈ లైన్స్ కూడా కొంచెం ఎక్కువ వచ్చింది. ఈ రెండు తప్పితే ఇప్పుడు ఇంతవరకు నేను చూపించిన పది ఒక ఏడెనిమిది వెరైటీస్ చూపించాం కదా, అన్నీ కూడా కొత్త డిజైన్స్,
ఇది ఒకటి.
చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ వచ్చేసరికి వితౌట్ బార్డర్స్ చూపిస్తాం మ్యామ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ పట్టు శారీస్ ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను కూడా Madhapur కి వచ్చి చాలా రోజులు అయిపోతుంది కదా రాజు, వన్ మంత్ అయిందా?
వితౌట్ బార్డర్ అవునా, చాలా రోజు
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. మంచిగా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టితోటి బాగా వచ్చాయి. మీకు ఇందులో నచ్చింది ఏమైనా ఉన్నా కూడా తీసుకోవచ్చు.
ఈ వితౌట్ బార్డర్
ఇది కూడా బాగుంది, మరీ నాచు కాదు, డిఫరెంట్గా ఉంది.
ఇంకొక ప్యాటర్న్,
వితౌట్ బార్డర్, పళ్ళు మంచి బాగా వచ్చింది
రిచ్ పళ్ళు. బ్లౌజెస్కి చాలా బాగుంది మేడం.
కదా, చాలా బాగుంది.
బ్లౌజెస్కి మళ్ళీ బార్డర్స్ వస్తాయి మ్యామ్, హ్యాండ్స్కి బార్డర్స్ వస్తాయి బ్లౌజెస్.
అచ్చా, బార్డర్ వచ్చింది బ్లౌజ్ కూడా.
ఇందులో కొంచెం అన్ని సారీస్కి బూటీస్ చేంజ్ అవుతూనే ఉంటాయి మ్యామ్ కొంచెం.
చాలా బాగుంది.
ఇది ఒకటి,
బాగుంది, కలర్స్ బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి.
ఇది ఒక కలర్స్.
మొత్తం
టిష్యూస్లో అయితే ఇంకా ఉన్నాయి వెరైటీస్, అయితే మొత్తం అయితే చూపించలేము మేడం.
అదే కదా, స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు ఇంకా ఎక్కువ చూసుకోవచ్చండి. ప్రస్తుతం ఇక్కడ వరకు మనం చూసాము, నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఇప్పటి వరకు మనం టిష్యూ పట్టు చూసాం కదండి. నెక్స్ట్ ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ కోరా. కోరాలు ఎన్నున్నా కూడా ఇంకా చూడాలనిపిస్తుందండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ బాగుంటుంది, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం కోరా ఎంత నుంచి చూపిస్తున్నాం?
అవి ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి మ్యామ్.
ఓకే, స్టార్ట్ చేయమ్మా.
ఇవి కూడా వచ్చేసరికి మీకు రెగ్యులర్ వచ్చేసరికి బార్డర్స్ తోటి వచ్చే ఆ డిజైన్స్ కాదు మ్యామ్, డిఫరెంట్గా ఫ్యాన్సీ యూనిక్ డిజైన్స్ వస్తాయి ఇవి
ఫస్ట్ ఫస్టే మంచి కలర్ పెట్టేసావుగా. ఓకే, ఇది వితౌట్ బార్డర్ కదా.
వితౌట్ బార్డర్. అండ్ ఒక లైన్ వచ్చేసరికి మొత్తం టిష్యూ వస్తాయి, ఒకటి కూర వీవింగ్.
చాలా బాగుంది. ఇది మనకి టిష్యూ వచ్చిందండి. ఇది మనకి ప్లెయిన్ వస్తుంది, మామూలు కోరా ఫ్యాబ్రిక్. ఇది టిష్యూ ఫ్యాబ్రిక్. ఇలా రెండు రకాలు, అంటే ఫ్యూజన్ శారీ లాగా కడితే చాలా బాగుంటుందండి, పిల్లలకి చాలా బాగుంటుంది. బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా వచ్చినట్టుందిగా.
బ్లౌజ్ సింపుల్ వస్తాయి మ్యామ్ ఇవి. సారీ హెవీ కదా, బ్లౌజ్ కొంచెం ప్లెయిన్.
అచ్చా, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది కోరా. ఓకే,
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ కావాలంటే ఉన్నాయి, ప్లస్ డిజైన్స్ కూడా ఉంటాయి.
ఇవి మనకి ఎయిట్ థౌజండ్ ఫోర్ ఫార్టీ నైన్కి వస్తుందండి. Sorry, five forty nine, ఎనిమిది వేల ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి వస్తుంది.
five forty nine ఇందులో కలర్ ఆప్షన్
ఎంత బాగున్నాయి శారీస్ అసలు కదా.
ఇవి.
క్వాలిటీ చాలా అంటే చాలా బాగుందండి. మీకు కోరాలో మంచి క్వాలిటీలో మీకు శారీ కావాలంటే మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ధర.
నెక్స్ట్ ఇంకొక డిజైన్ మేడం, ప్యాటర్న్ సేమే, అయితే డిజైన్స్ చేంజ్ ఉంటాయి,
అచ్చా, సేమ్ కానీ ఇంకా మనకి వీవింగ్ అది చేంజ్ వస్తుంది కదా.
వీవింగ్ చేంజ్. ఇది టిష్యూ కాకుండా జెరీ లైన్స్ వచ్చి తర్వాత బూటీస్ వస్తాయి మ్యామ్ సార్.
చక్కగా మీనాకారి బుట్టితోటి చాలా బాగుందండి. ఇది కూడా సేమ్ అదే ధర. ఇది కూడా బాగుంది. మనకి ఒక లైన్ టిష్యూ వస్తుంది, ఒక లైన్ కోరా వస్తుంది. చాలా బాగా డిజైన్ చేశారు.
ఈ ప్యాటర్న్స్లో కూడా ఓన్లీ ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి మేడం.
కలర్స్ బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. Madhapur స్టోర్లో ఉన్న ప్రతి శారీ కూడా అన్ని క్వాలిటీతో ఉన్నాయండి. మీరు దగ్గరుండి కూడా చూసుకోవచ్చు, క్వాలిటీగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటాయి. Next
Next similar same fabric, pattern change, design change ఉంటాయి.
అచ్చా,
ఇది ఒక pattern. Saris all over tissue lines వచ్చి చిన్న జెరీ లైన్స్ వచ్చి బూటీస్ వస్తాయి ఆల్ ఓవర్ సారీ. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా
కలర్ కూడా మంచిగా ఉందండి, మంచి పింక్ కలర్లోకి వచ్చింది, చాలా బాగుంది.
ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మ్యామ్. ఇందులో ఇది ఒక కలర్.
ఇందులో మనకి టిష్యూ తోటి చాలా బాగా వచ్చింది. సేమ్ అదే వెరైటీలో ధర కొంచెం పెరుగుతుందండి, లెవెన్ థౌజండ్ సిక్స్ డబల్ నైన్కి వస్తుంది
అన్ని సిలెక్టెడ్ కలర్సే.
కదా. కలర్స్ అన్నీ బాగున్నాయి. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాము, మీరు వీడియోని స్కిప్ చేయకండి. కోరా శారీస్లో మంచి డిజైన్, ఇది కూడా మీనాకారి వీవింగ్ తోటి చాలా చక్కగా వచ్చింది.
మీనాకరీ
తేనె కలర్ చాలా బాగుందండి. రెండు వైపులా మనకి మంచి బార్డర్ చాలా బాగా వచ్చింది. ఇది కూడా లెవెన్ థౌజండ్ ఎయిట్ డబల్ నైన్కి వస్తుంది. చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కోర మీనాకారి వీవింగ్.
డిజైన్ అయితే చాలా బాగుంది.
బా, రెడ్ కలర్ ఎంత బాగుందో అసలు.
ఇది
ఎల్లో కలర్ ఇంకా బాగుంది.
ఇది ఒక కలర్ ఆప్షన్.
చాలా బాగున్నాయండి కోరా సార్. పూర్ణిమ గారికి చెప్పి ఒకటి తీసేసుకోవాలి రాజు.
తీసుకోండి మేడం.
బాగా నచ్చాయి నాకు, చాలా బాగున్నాయి.
సేమ్ కూరలోనే దీనికి ఒక ప్యాటర్న్ మ్యామ్. ఇవి వచ్చేసరికి మళ్ళీ పట్టు బ్లౌజెస్ వస్తాయి మీకు.
అచ్చా, దీనికి పట్టు బ్లౌజ్ వస్తుంది.
పట్టు బ్లౌజే
ఇది కూడా బాగుంది, మంచి పీచు కలర్లా వచ్చిందండి, సిల్వర్. ఇది కొంచెం తక్కువ పడుతుంది మనకి చక్కగా. టెన్ థౌజండ్ ఉన్నది ప్రస్తుతం మనకి ఇచ్చే ధర eight thousand one nineteen rupees.
change.
చాలా బాగుంది పట్టు బ్లౌజ్ కదా, చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ మ్యామ్.
కలర్స్ చూపించు.
ఇందులో కలర్స్ ఉన్నాయి, ప్లస్ టూ డిజైన్స్ ఉన్నాయి మ్యామ్. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్,
ఇది బాగుందండి. ఎనిమిది వేల నూట పంతొమ్మిది రూపాయలకు వస్తుంది, ఎయిట్ థౌజండ్ వన్ వన్ నైన్కి వస్తుంది.
ఇది ఒక కలర్.
పట్టు బ్లౌజు వర్తే మీకు ఈ శారీ, ఎందుకంటే క్వాలిటీ కూడా చాలా బాగుంది.
సేమ్ ప్యాటర్న్లోనే డిజైన్ చేంజ్, మళ్ళీ బార్డర్ చేంజ్ చేస్తాను మ్యామ్.
అచ్చా, బార్డర్ చిన్న బార్డర్ వచ్చింది కదా.
చిన్న బార్డర్. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ పట్టు బ్లౌజ్.
అవును, సేమ్ అదే ధర, పట్టు బ్లౌజ్. ఇందులో కలర్స్కి వెళ్ళి
ఇది ఒక కలర్ ఆప్షన్, ఇది ఒకటి కలర్.
కలర్స్ బాగున్నాయి.
ట్వెల్వ్ త్రీ కలర్స్ ఉన్నాయి.
మొత్తం మనకి త్రీ కలర్స్ వస్తాయి. నెక్స్ట్ కలర్ కోరాలో ఇంత కలెక్షన్, ఇన్ని డిజైన్స్ అనేవి మనకి పూర్ణిమ ప్రింట్స్ Madhapur స్టోర్లోనూ ఉన్నాయి, అలాగే కూకట్పల్లిలో కూడా ఉన్నాయండి.
నెక్స్ట్ ఇంకొక
Madhapur స్టోర్లో అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం మనకి రామాంగో పట్టు డిజైన్ స్టైల్లో ఇచ్చారు కదా, కోరా వస్తుంది.
సేమ్ ప్యాటర్న్.
ఇది eleven thousand four double nine. మంచి red colour sari, yellow colours బాగున్నాయి.
ఇందులో three colours ma'am.
నెక్స్ట్ శారీస్ ఇవన్నీ కోర. ఫస్ట్ మనం చూసినవన్నీ కూడా ప్యూర్ మనకి బెనారస్ టిష్యూ పట్టు.
కూర
ఇది బెనారస్ టిష్యూ కోర, హ్యాండ్లూమ్ కోర.
ఈ సారీ కూడా ఇంకొక డిజైనర్ ప్యాటర్న్ మ్యామ్.
కానీ చాలా ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి కదా.
ఇది మీకు హాఫ్ ప్యాటర్న్స్ వస్తాయి మ్యామ్.
ఇది మనకి లెహరియా డిజైన్ స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది. ఇది మనకి టెన్ థౌజండ్ సిక్స్ డబల్ నైన్కే వస్తుంది.
ఇది మీకు half and half style ma'am sari.
blouse ఎలా వచ్చింది?
ఈ సారీ వచ్చేసరికి ఇది పల్లు పార్టే, సారీ కింద కుచ్చిస్ వచ్చేసరికి సింపుల్ బూటీస్
అసలు చీర అంతా బుటీ వస్తుంది, బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది.
సేమ్.
ఎంత బాగుందండి. ప్లస్ ధర కూడా మనకి తక్కువలోనే ఉంది, టెన్ థౌజండ్ సిక్స్ డబల్ నైన్లో వస్తుంది.
ఇందులో కలర్స్ పెట్టాం.
ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి మ్యామ్.
కలర్ చాయిస్ ఉందండి ఇందులో. మీరు డార్క్కి వెళ్ళొచ్చు, లైట్కి వెళ్ళొచ్చు, మీ ఇష్టం అది.
ఇది ఒక కలర్,
ఇంకా చాలా బాగున్నాయి శారీస్ ఇవి. ఇది పళ్ళు దగ్గర మీకు ఈ లహరియా డిజైన్ ఎక్కువగా వస్తుంది. లోపలికి వెళ్ళే కొద్ది కూడా ఒక్కొక్క బుటీ స్టైల్లో వస్తుంది. బా, ఇది ఇంక అసలు ఎల్లోలో మామూలుగా లేదు చీర. రెడ్ కలర్ శారీ, మంచి బ్లూ కలరు, అంటే డార్క్ ఉన్నాయి అండ్ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
సీ గ్రీన్.
నెక్స్ట్ శారీస్
నెక్స్ట్ ఇంకొక డిజైన్ మ్యామ్.
కోరాలో మీకు రెండు మూడు ఛాన్స్ ఉన్నాయి. అంటే డిజైన్స్ మీరు కొంచెం పార్టీ వేర్లో కావాలంటే ఇలా వెళ్ళొచ్చు, అంటే ఫంక్షన్స్ కట్టాలనుకుంటే. లేదు మాకు కొంచెం సింపుల్గా కిట్టి పార్టీస్ కానీ అనుకుంటే ఇంత ముందు చూపించాం కదా, ఆ కలర్స్కి వెళ్ళొచ్చు. ఇది eleven thousand six double nine ఉందండి. శారీ అంతా ఇలా లైన్స్ ఏమో కదా, శారీ అంతా లైన్స్, మళ్ళీ మనకి బుటీలో చిన్న చిన్న మీనాకారి బుటీ, సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్ వస్తాయి.
సారీ ఆల్ ఓవర్ లైన్స్ వచ్చి బూటీసే. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇది బాగుంది. ఎల్లో కూడా కాదండి, డిఫరెంట్ కలర్ అది,
ఈ షేడ్,
చాలా బాగుంది. మీకు ఇందులో నచ్చింది ఉంటే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
ఈ కలర్.
నెక్స్ట్ శారీస్ కోరాలో డిఫరెంట్గా ఉన్నాయి కదా అవి, వితౌట్ బార్డరు ఏమీ లేదండి, సింపుల్గా చిన్న వీవింగ్ బుటీలాగా వచ్చింది.
నెక్స్ట్ ఇది ఇంకొకటి చిన్న బూటీసే,
పళ్ళు మాత్రం రిచ్కి ఇచ్చారు. చాలా బాగుంది, పిల్లలకి చాలా బాగుంటుందండి. ఇది నైన్ థౌజండ్ సిక్స్ ఫార్టీ నైన్కి వస్తుందండి.
సేమ్ బేసిస్. ఇది ఒక ప్యాటర్న్.
నువ్వు ఇక్కడికి వచ్చాకే తెలుగు నేర్చుకున్నావా రాజు?
అవునా మ్యామ్? ఇక్కడ రాదు మా సైడ్కి తెలుగు అసలు లేదు మ్యామ్.
అంతకుముందు రాదు, కానీ బాగా మాట్లాడుతున్నావుగా. ఇది కోరాలో మరొక వెరైటీ అండి.
అయిపోయింది. డిజైన్ చేంజ్ ఉంటాయి.
ఇది లెవెన్ థౌజండ్ ఫోర్ డబల్ నైన్కి వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ కోరా శారీస్, చాలా బాగుంది కలర్ కూడా.
ఇది ఇంకొక స్కెలప్ బార్డర్
అసలు అన్నీ ఎక్స్క్లూజివ్గా ఉన్నాయమ్మా అసలు శారీస్. ఇంకా కళ్ళు అప్పగించి చూడటమేనండి.
మీకు
nagasree diaries అందుకే ఫాలో అవ్వండి. మంచి మంచి చీరలు మీరు ఎప్పుడు ఏ సందర్భంలో ఎలాంటి చీరలు కట్టుకుంటే బాగుంటుంది అనేది నేను చక్కగా సెలెక్ట్ చేసి మీకు చూపిస్తానండి. చాలా బాగున్నాయి శారీస్. ఇది ఒక్కసారి ఓపెన్ చేయమా, ఇది ఒకసారి వేసుకుందాం. మా ఇల్లు కదా, ఇప్పుడు నువ్వు ఆరెంజ్ వేసుకుందాం రాజు. ఆరెంజ్ శారీకి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ బాగుంది.
ఏది ఒక నిమిషం.
ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ కోరా వస్తాయండి ఇవన్నీ. ఇవి మనకి ఏంటంటే ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఈ శారీస్ ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీన్ లోపే ఉన్నాయి.
లెవెన్
ఫిఫ్టీన్ కూడా లేవు, లెవెన్ అంతే. లెవెన్ కూడా థర్టీన్ అలా కూడా లేదు, లెవెన్ సిక్స్ డబల్ నైన్లోనే వస్తున్నాయి.
నేను
చాలా బాగుంది. నేను అసలు కోరాకి లవర్ని అయిపోయానండి. ఇంతకుముందు కోరా అంటే అమ్మో ఎవడు కడతాడు అనుకునేదాన్ని, కానీ హ్యాండ్లూమ్ కట్టిన తర్వాత కోరా శారీని అసలు వదలలేకపోతున్నానండి, అంత బాగుంది శారీ.
మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. Poornima Prints Madhapur స్టోర్లో ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ పట్టు, అలాగే కోరా శారీస్, ఈ రెండు కూడా చాలా బాగున్నాయి. ఎయిట్ థౌజండ్ నుంచి మీకు చాలా తక్కువలోనే, అన్నీ కూడా ఫిఫ్టీన్ లోపులోనే. అంటే ఫంక్షన్ల వాళ్ళకి నేను చెప్పేది, మీరు చక్కగా పర్చేజ్ చేసుకోండి. Thank you so much Raju.
Thank you madam.
Collection అయితే చాలా బాగుందండి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.